Crop science వారి ఎకరానికి mrida crop science వారి ఎకరానికి నల్లి వైరస్ గింజ శాతం మృదా క్రాప్ వారి.
vedha డబల్ నైన్ నలభై క్వింటాలు. vedha డబల్ నైన్ నలభై క్వింటాలు. తట్టుకుంటుంది, మంచిగుంది. vedha డబల్ నైన్.
అది కూడా తీసాము.
తర్వాత మాట్లాడు.
నమస్కారం రైతు సోదరులకు. మాది మాదన్నపేట గ్రామం, కమలాపురం మండలం, హన్మకొండ జిల్లా. నేను vedha డబల్ నైన్ ఐదు ప్యాకెట్లు తీసుకొచ్చిన అయ్యప్పల. ఈ ఐదు ప్యాకెట్లు వేరే పెట్టిన, కడమది కూడా ఇంకా వేరే పెట్టిన. దానికన్నా ఇది మంచి కాపు వచ్చింది, మంచి దిగుబడి వచ్చేటట్టుంది, గుత్తులు గుత్తులు కాసింది. నల్లి కూడా దీనికి అటాచ్ కాలేదు. దీనికి నారు పోసిన కానుంచి, నారు దశ కానుంచి పెట్టు దశ దాకా నలభై రోజులకు తోట పెట్టిన. నలభై రోజులు అంటే ఇప్పుడు నూట ఇరవై రోజులు తోట పెట్టి నాలుగు రెండు నాలుగు నెలలు అవుతుంది. నాలుగు నెలల బట్టి తక్కువ ధర మందులు కూడా కొట్టిన, రేటు తక్కువ ధర మందులే కొట్టిన. ఇప్పుడు దాదాపు నెల పదిహేను రోజులు అవుతుంది మందు కొట్టక. లేదా డబల్ నైన్ అనే బాపతి ఇత్తనం బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు. గుత్తులు గుత్తులు కాసింది, మంచిగా ఐదు ఫీట్లు ఎత్తు పెరిగింది. జెండపాటకు కూడా కాయ పనిచేస్తుంది. గింజ బాగున్నది, గింజ బ్రహ్మాండమైన గింజ ఉన్నది, మంచిగా కుచ్చులు కుచ్చులు కాసింది. నల్లికి అటాచ్, నల్లి కూడా తట్టుకున్నది. తక్కువ రేటు మందులే పదిహేను రోజులు పది రోజులకు ఒకసారి కొట్టిన. ఈ దీనికున్ను పక్కదానికి చాలా తేడున్నది. ఇప్పుడు దాన్ని ఈంత కూడా అదే పెట్టుకోవాల్సిన అనిపిస్తుంది. ఆ కడవ రెండు ఎకరాలన్నర కూడా. దీనివల్ల నాకు మంచి సంతోషం ఉన్నది. కాయ మాత్రం పొడుగున్నది, గింజ మంచిగున్నది, జెండపాట కూడా పనిచేస్తుంది. నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి వ్యవసాయం పెట్టిన కానుంచి కూడా ఈ నమూనా కాపు అసలే రాలేదు, ఇంత దిగుబడి వచ్చేటట్లేదు. దాదాపు ముప్పై పైన, ముప్పై ఐదు పైన, నలభై లోపు ఈ ఇత్తనం దమ్మున్న ఇత్తనం. వ్యవసాయం చేసే ఏ వ్యక్తి అయినా, వ్యవసాయం చేసే రైతు ఏ వ్యక్తి అయినా పెట్టుకోవచ్చు. ఇంతకుముందు ఆంధ్ర నుంచి కానీ మన తెలంగాణ జిల్లాల నుంచి కానీ మనుషులు వచ్చి చూసి పోతాన్లు. నాతో మాట్లాడితే నేను నంబర్ కూడా ఇస్తానా. vedha డబల్ నైన్ ఇత్తనం ఇది పెట్టుకోవాల్సిన ఇత్తనమే, నమ్మిన ఇత్తనమే. మనం రైతుకు రైతు అయితే మనం ఎప్పుడు కూడా మోసం చేయలేము. మా మోసం చేసేదో వాటిగా చెప్పు అంటే చెప్పుడు అదేది కాదు. మీరు ఇప్పటికైనా మీరు చేనుకాడికి వస్తే ఇంకా పదిహేను రోజులు అయితే ఇది ఏరుడు అయ్యే వరకు, నేను బయట నుంచి మొదలుపెట్టిన ఏరుడు ఇంకా పదిహేను రోజులు అవుతుంది. ఒక గజం దూరం కూడా జరుగుతలేరు. ఇంకా పదిహేను ఇరవై రోజులు పడుతుంది. ఏ రైతు వచ్చినా మనం చూపెట్టడానికి సిద్ధమే ఉన్నాం. ఇది పెట్టుకుంటే మాత్రం దమ్మున్న ఇత్తనమే. కాపు మాత్రం ముప్పై ఐదు పైన నుంచి నలభై లోపు వరకు కాపు వచ్చేటట్టున్నది. ఈ నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి నలభై ఏళ్ళ బట్టి పెట్టిన ఇత్తనానికి అప్పటి నుంచి చేసిన వ్యవసాయానికి ఈ ఇరవై గుంటలకు నాకు బాగా తేడా కనబడుతుంది. మందులు కూడా తక్కువ మందులు, నల్లికి తట్టుకున్నది, ముడతకు తట్టుకున్నది.
ఇది ఏ రైతు కానీ పెట్టుకోవచ్చు. ఇది డోకలేని విత్తనం.
నా పేరు బజ్జు శ్రీనివాసరెడ్డి, అడవిమద్దులపల్లి, కాంపేలి మండలం, ఖమ్మం డిస్టిక్. మేము వచ్చేసి vedha డబల్ నైన్ విత్తనం గురించి చూద్దామని విజిట్ చేయదామని వచ్చినాం. ఆ రైతు గొర్రె రాజయ్య గారి చేను గురించి చూసి విజిట్ చూసి మంచిగుంది ఈ చేను. హనుమకొండ జిల్లా, కమలాపూర్ మండల్, మాదనపేట గ్రామం.
గ్రామం మన
తోట చూసి మంచిగుంది, ఈ విత్తనం మంచిగుందని తెలుసుకోవటానికి చూడటానికి వచ్చినామండి. ఇది చాలా తోట చాలా బాగా ఉంది, పెట్టుకోవచ్చు.
వచ్చే సంవత్సరం
వచ్చే సంవత్సరం మేము ఇది డెవలప్మెంట్ చేద్దామని ఆలోచన మీద చూడటానికి వచ్చినాం మేము. అదే అండి, గింజ శాతం కూడా మంచిగానే ఉంది, వెయిట్ కూడా బాగా వచ్చేటట్టుంది, కలర్ కూడా మంచిగా ఉంది. మంచిగా పెట్టినారు కాబట్టి రైతుకి సన్మానం చేశారు కంపెనీ వాళ్ళు.
విత్తనం చాలా బాగుంది కాబట్టి
విత్తనం చాలా బాగుంది కాబట్టి హ్యాపీగా ఫీల్ అయినా మేము కూడా వచ్చి ఈ విత్తనం కూడా పెట్టుకోదలుచుకున్నాం. విత్తనం నల్లిని కూడా తట్టుకునే విత్తనం మంచిగా ఉన్నది, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి భూములలో కూడా పండుద్ది ఈ విత్తనం.
ఎకరానికి ముప్పై ఐదు క్వింటాల దాకా వస్తుంది.
ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల వరకు దిగుబడి ఉన్నది. అదే మేము విజిట్ చేయడానికి వచ్చినాం. రైతులు కూడా పెట్టుకోవాల్సిన విత్తనం ఇది. మంచి చూసి రైతులు కూడా తీసుకోవాల్సింది.
చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ, ఎటువంటి ఇబ్బంది లేకుండా.
నల్లి కూడా
చాలా బాగుంది, నల్లి లేదు, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉన్నది. రైతులు జనవరి నుంచి మందులు కొట్టకపోయినా కానీ ఇది తట్టుకోగలుగుతుంది. మాకెళ్ళి అయితే కాంపెల్లి మండలంలోకి వెళ్ళి అయితే అయితే మొత్తం నల్లి వచ్చి బాగా మొత్తం కొసలు మాడిపోయి ఒక తీరుగా అయిపోయింది. ఈ విత్తనానికి ఆ విత్తనానికి చాలా తేడా ఉంది. నల్లి తక్కువ విత్తనం, అందరూ వేసుకోవచ్చు. మంచిగా కలర్ కూడా ఉన్నది, విత్తనం కూడా మంచి కరెక్ట్గా కాసింది. దాన్ని బట్టి మార్చి మార్చిల కల్లా కూడా ఇంత పచ్చగా పచ్చదనం అనేది ఏ తోటలలో లేదు. నాణ్యత బాగుంది, గింజతనం బాగుంది, ఎరుపుదనం కూడా బాగుంది. కాయ హైట్ కానీ వెయిట్ కానీ మంచిగా వచ్చేటట్టుంది.
కాయ సైజు కూడా చాలా బాగుంది.
కాయ సైజు కూడా చాలా బాగుంది, దగ్గర కాపు గనుపు కాపు బాగుంది, గుత్తులు గుత్తులు కాసిందండి.
దగ్గర
ఈ విత్తనం చూడటం వల్ల చాలా హ్యాపీగా ఉన్నాం రైతులు. దగ్గర కనుపు చాలా బాగుంది. ఈ రైతులు అందరు చూసుకొని మంచిగా నెక్స్ట్ ఇయర్ అందరూ తప్పకుండా పెట్టుకోవాలని కోరుతున్నాం.
నెక్స్ట్ ఇయర్ మేము కూడా తప్పకుండా పెట్టుకుంటామని
దగ్గర దగ్గర రెండు వందల కిలోమీటర్ల నుంచి వచ్చినామండి. మంచిగా ఉంది కాయ, తోట చూద్దామని వచ్చినాం.
తోట
నచ్చితే అందరూ రైతులు తీసుకొని వచ్చిన కారణం ఏంటంటే కాయ మంచిగా ఉంది, నేను చూసినాను, రైతులు మా రైతులకు చూపించేసి వాళ్ళతో పెట్టించేసి మంచిగా దిగుబడి చేపి చెందాలని వచ్చినాం మేము.
చూడాలని వచ్చినామండి. ఎప్పుడు కానీ చూడాలని.
అది ఎప్పుడైనా ఒకళ్ళు చెప్పిన మాట నమ్మకుండా తోట చూస్తే అర్థమైంది కండి రైతులకి, ఆ తీరుగానే తీసుకొని వచ్చిన అధిక దిగుబడులు వచ్చే విత్తనం కాబట్టి అందరూ సంతోషంగా తీసుకోవచ్చని కోరుకుంటున్నాను.
మాది కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా, అడవిమద్దులపల్లి గ్రామం గ్రామం అక్కడ నుంచి ఇక్కడ దరిదాపు ఒక రెండు వందల కిలోమీటర్ల దూరం నుంచి మాదనపేట, కమలాపురం మండలం, హనుమకొండ జిల్లా.
కమలాపూర్ మండలం, హనుమకొండ జిల్లా. హనుమకొండ జిల్లా.
సరే ఎట్లుందని చూద్దామని ఫీల్డ్కి వచ్చినాం. వచ్చినంతలో మేము చూసిన తర్వాత మేము కూడా ఆశ్చర్యపోయాం.
విత్తనం అయితే సరే క్వాలిటీ బాగుంది, గనుపు దగ్గర గనుపు, ఈ చెట్టు కూడా నాలుగు ఫీట్ల హైట్ పెరిగింది.
ఎర్రది
నల్లికి తట్టుకునే నల్లి తట్టుకునే గుణం ఉన్నది ఈ విత్తనానికి. ఇది ఎవరైనా వాడుకోవచ్చు. మేము కూడా ఇప్పుడు పెట్టాలనే ఆలోచనతో వచ్చి చూసినాము, పెడదాం అనుకుంటున్నాం కూడా మేము. డిసెంబర్ జనవరిలోనే పచ్చదనం కనపడతాయి. అయినా కానీ ఇప్పటి వరకు మార్చి మార్చిలో కూడా నల్లి లేదు, పచ్చదనం బాగుంది. సెకండ్ స్టెప్ క్రాప్ కూడా అనుకూలిస్తుంది.
అనుకూలిస్తుంది,
మేము అంత దూరం నుంచి వచ్చినందుకు మేము హ్యాపీగా ఫీల్ అయినాం. కాయ క్వాలిటీ ఉంది, గింజ గింజ శాతం కూడా ఎక్కువ ఉన్నది, కాటాకు వస్తుంది వస్తుంది. మాకైతే వచ్చినందుకు చూసినందుకు పెట్టుకోవాలని మాకు అనిపిస్తుంది.
పడేది ఆలోచన అవుతుంది మాకు. పన్నెండు మంది వచ్చినామండి. అందరు రైతులు పెట్ట పెట్టాలనుకుంటున్నారు. అందరు ఒకసారి మాట్లాడండి. అందరు పెట్టాలనుకుంటున్నారు. ఒకసారి చూపించండి. అది vedha డబల్ నైన్ నల్లి లేదు, నల్లి తట్టుకుంటుంది.
నల్లికి తట్టుకున్నాం.
ఈ టైప్ ఉందంటే అసలు మామూలు విషయం కాదు.
Vedha double nine.
Vedha double nine.